Praise the Lord. రాజులు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము చదువుకుందాము. మరియు నీ తండ్రి అయిన దావీదు నా మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మం అంతటిని గైకొనినట్లు నీవు నడిచి వాటిని గైకొనిన ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేసెదను అనెను. ఇక్కడ దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్న సందర్భంను మనం చూస్తున్నాము. ఈ వచనము దావీదు కుమారుడైన సొలొమోను పాలన గురించి తెలియజేయుచున్నది. దావీదు మరణించిన తర్వాత సొలొమోను సింహాసనమును అధిష్ఠించి మరి పరిపాలన చేయుచున్నప్పుడు దేవుడు ఆయనకు స్వప్నంలో కనపడి ఏమి కావాలని అడిగినప్పుడు సొలొమోను ఇక్కడ ఏమడిగాడంటే, మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేచన కలిగినటువంటి మరి వివేకం కలిగినటువంటి హృదయాన్ని దయచేయమని ప్రార్థించాడు. ఆయన ధనాన్ని ఆశించలేదు, ఆయన ఐశ్వర్యాన్ని అడగలేదు, దీర్ఘాయువును అడగలేదు, ఏది అడగలేదు, కీర్తి ప్రతిష్టలు అడగలేదు. కేవలం వివేకం కలిగిన హృదయాన్ని దయచేయము, జ్ఞానం దయచేయమని అడిగినాడు. దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించి, నీవు ఏది అడగకపోయినను జ్ఞానంతో సహా ఘనతనిస్తాను, ఐశ్వర్యం ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఇక్కడ మన ధ్యాన వచనంలో చూసినట్లయితే దేవుడు ఒక ప్రాముఖ్యమైన వాగ్దానం కూడా ఇస్తున్నాడు వాటితో పాటు. అదేమిటంటే దీర్ఘాయువునిస్తాను అన్నాడు. దీర్ఘాయువు ఇది షరతులతో కూడినటువంటి వాగ్దానంగా మనం చూడగలము. ఆ షరతు ఏమిటి అంటే, ఇక్కడ నీ తండ్రి అయిన దావీదు ఏ రీతిగా అయితే నా మార్గములను అనుసరించి నా కట్టడలను అనుసరించి నడుచుకున్నాడో, నీవు కూడా నీ తండ్రి వలె నా యొక్క ధర్మమంతటిని లేదా నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా శాసనాలను అన్నిటిని కూడా గైకొని నడుచుకున్నట్లయితే నీకు దీర్ఘాయువునిస్తానని తెలియజేశాడు. ఇక్కడ ఈ యొక్క వాగ్దానం చూసినట్లయితే తండ్రికి అనుగ్రహించినటువంటి ఆ వాగ్దానం యొక్క కొనసాగింపుగా మనం చూడగలం. దేవుడు దావీదుతో కూడా అదే మాట్లాడాడు, నీ సింహాసనం పైన ఒకరు ఉండకపోరు, ఎల్లప్పుడూ ఉంటారన్నాడు. అలానే ఆ సింహాసనం కొనసాగడానికి దావీదుకు తోడైన దేవుడు సొలొమోనుకు కూడా తోడై ఉంటానని ఆ వాగ్దానం యొక్క కొనసాగింపుగా ఈ యొక్క వచనంలో మనము చూస్తున్నాము. అలానే పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మరి విస్తృత సందేశాన్ని ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానాలతో కూడినటువంటి మాటలను అందిస్తున్నది. దేవుని చిత్తానికి మరియు ఆయన చట్టాలకు అనుగుణంగా మనం నడుచుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తానని ఈ వచనం ద్వారా మనం తెలుసుకోగలము. అయితే ఇక్కడ దేవుడు ప్రాముఖ్యమైన విషయం తెలియజేస్తున్నది ఏమిటి అంటే, తండ్రి యొక్క మాదిరి ఏ రీతిగా ఉన్నది అని. దావీదు సొలొమోనుకు ఎంతో మాదిరికరమైన తండ్రిగా ఉన్నట్లుగా ఈ వచనంలో మనం తెలియజేస్తూ తెలియజేస్తున్నది. దేవుడే ప్రస్తావిస్తున్నాడు, నీ తండ్రి ఏ రీతిగా నడుచుకున్నాడో, నీ తండ్రి ఎంత విశ్వాసం ఉంచాడో, నీ తండ్రి ఎంత విధేయత కలిగి ఉన్నాడో, నీ తండ్రి ఎంత నమ్మకంగా నడుచుకున్నాడో, నా ఎదుట ఎంత మరి వినయ విధేయతలు కలిగి ఆయన ఉన్నాడో, నాకు హృదయానుసారుడుగా ఉన్నాడో, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా శాసనాలను, నా యొక్క మాటలను ఏ రీతిగా గైకొని అనుసరించి నడుచుకున్నాడో అదే మాదిరిగా నీ తండ్రి వలనే నీవు కూడా నడుచుకో సొలొమోను అని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం కూడా ప్రియమైనటువంటి వార్లారా, మన పిల్లల ఎదుట మనం కూడా అంతే మాదిరిని ఈ యొక్క లోకంలో కలిగి ఉండవలసిన బాధ్యతను, అవసరతను మనం కలిగి ఉన్నాము. దేవుడు కూడా మన పిల్లలతో మాట్లాడినప్పుడు నీ తండ్రి లేదా నీ తల్లి, నీ తల్లిదండ్రులు నా ఎదుట ఎంత మాదిరిగా నడుచుకున్నారు, నీ తల్లిదండ్రులు ఎంత విశ్వాసం ఉంచారు, నీ తల్లిదండ్రులు నా ఎదుట ఎంత విధేయత కలిగి జీవించారు, నీ తల్లిదండ్రులు ఎంత క్రమంగా మందిరానికి వచ్చారు, నీ తల్లిదండ్రులు ఎంత క్రమంగా వాక్యాన్ని చదివారు, నీ తల్లిదండ్రులు ఎంత క్రమంగా మరి కుటుంబ ఆరాధనలు చేసుకున్నారు, నీ తల్లిదండ్రులు ఎంత క్రమంగా మరి సంఘ కార్యక్రమాలలో పాల్గొన్నారు, నీ తల్లిదండ్రులు ఎంత క్రమంగా నన్ను ఆరాధించి, నన్ను ప్రేమించి, నా మాటలు గైకొన్నారు, మీరు కూడా అదే మాదిరిగా నడుచుకున్నట్లయితే నిన్ను మిమ్మల్ని అంతకంటే మిక్కిలిగా మిమ్మల్ని దీవిస్తాను, అంతకంటే ఎక్కువగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, అంతకంటే ఎక్కువ కీర్తి ప్రతిష్టలు ఘనత మీకు తీసుకొని వస్తానని దేవుడు మన పిల్లలతో చెప్పగలగాలి. మరి అంత ఆధిక్యత మరి మన పిల్లలు కలిగి జీవించాలి. మనం మనం ఎవరినో మాదిరిగా మన పిల్లలకు చూపించాల్సిన అవసరత లేదు. మనమే వారికి మాదిరిగా ఉండవలసినటువంటి అవసరత కలిగి ఉన్నాము. ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు సొలొమోను ద్వారా మాట్లాడుచున్న మాటలలో మనము నాలుగు విషయాలు మనం నేర్చుకోగలము. మొదటిది, దేవుని యొక్క ఆశీర్వాదాలైన వాగ్దానాలైన షరతులతో కూడినవి అని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మీరు ఇది చేస్తే నేను ఇది చేస్తాను అని అంటున్నాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదాలన్నీ కూడా, ఆయన దీవెనలన్నీ కూడా షరతులతో కూడినవి. రెండవది, మనము ఆయన యొక్క కట్టడలను, ఆయన యొక్క శాసనాలను అనుసరించి నడుచుకునుట మన జీవితాలకు ఎంతో ప్రాముఖ్యమైనది. మూడవదిగా మనము మరి దావీదు వలె సొలొమోను నడుచుకోమని దేవుడు తెలియజేస్తున్నట్లుగా మనకు మాదిరిగా ఉన్నటువంటి మన యేసయ్య వలె మనము మాదిరి ఆయనను ఉంచుకొని మనం జీవించాలి. యేసయ్య కంటే మాదిరిగా మనకి ఇంకెవరు ఈ లోకంలో అంత పరిపూర్ణ దేవుడు ఎవరు లేరు. యేసయ్య కలిగినటువంటి మనస్సును మనం కూడా కలిగి జీవించాలి. ఆయన ప్రార్థనలో మాదిరిగా ఉన్నాడు. ఆయన సమాజ మందిరానికి వెళ్ళి ప్రార్థించటంలో మాదిరిగా ఉన్నాడు. యెరూషలేము దేవాలయానికి వెళ్ళి దేవుని ఆరాధించటంలో ఆయన మాదిరిగా ఉన్నాడు. వాక్యమును పఠించటంలో మాదిరిగా ఉన్నాడు. ఇతరులను ప్రేమించి క్షమించి వారిని అంగీకరించే విధానంలో కూడా ఆయన మాదిరిగా ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదు వలె నీవు కూడా నడుచుకో అని సొలొమోనుకు చెప్పినట్టుగా మనం కూడా క్రీస్తు యేసు మనస్సు కలిగి మనము జీవిస్తాము. మరి ఇతరులకు కూడా మనం మాదిరిగా ఉందాము. నాలుగవదిగా దేవుడు మరి ఆయన ఆజ్ఞలను మనం పాటించినప్పుడు ఆయన ఆశీర్వాదాన్ని కూడా మనము పొందుకుంటున్నాము. అదేంటిది అంటే సుదీర్ఘమైనటువంటి దీర్ఘాయువు. దానితో పాటే ఆయుర ఆరోగ్యాలు కూడా మరి అష్టైశ్వర్యాలు కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎప్పుడు మనం ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారము నడుచుకున్నప్పుడు. సొలొమోనుకి ఇచ్చిన దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీవిచ్చిన వాగ్దానం కొరకు వందనాలు. నీ కట్టడలను, నీ శాసనాలను, నీ ఆజ్ఞలను, నీ యొక్క విధులను మేము నిర్వర్తించినప్పుడు, వాటి ప్రకారం నడుచుకున్నప్పుడు మీరు అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు, దీర్ఘాయువు మాకు అనుగ్రహిస్తానని సెలవిచ్చారు. దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించి ఈ ఉదయకాలం నా వీడియో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఘనత అనుగ్రహించుమని యేసునామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.